ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు రామన్నపేటలో ఘనంగా నిర్వహించారు. రామన్నపేట మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బట్టె సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నకిరేకల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఏనుగు రఘుమారెడ్డి యువజన కాంగ్రెస్ నేతలతో కలిసి రామన్నపేట పట్టణంలోని బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులను పంపిణీ చేశారు. అలాగే అంగన్వాడీ కేంద్రంలోని అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పలకలను బహూకరించారు. ఏరియా ఆసుపత్రిలోని రోగులను పరామర్శించి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప కుటుంబానికి చెందిన నాయకుడు రాహుల్ గాంధీ అన్నారు. 150 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి నాలుగవ తరం వారసులు దేశ్కి నేత రాహుల్ గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ యువజన కాంగ్రెస్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు పున్న అమరేందర్, చిట్యాల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పృథ్వీ, రామన్నపేట మండల ఉపాధ్యక్షులు కల్లూరి శివ, కందగట్ల రాహుల్, యువజన కాంగ్రెస్ మాజీ మండలాధ్యక్షులు మహేష్ రెడ్డి, శివ, మహమ్మద్ జానీ, సబ్రాజు, సతీష్, కల్లెం ధర్మానందన్ తదితరులు పాల్గొన్నారు.
15-20 seconds.